Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరవ వచనము. నీ కాలములో నియమించబడినది స్థిరముగా నుండును, రక్షణ బాహుళ్యము బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును, యెహోవా భయము వారికి ఐశ్వర్యము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి కాలములో ఏదైతే నియమించబడ్డాయో అవి ఈ భూలోకము ఉండేంత వరకు స్థిరముగా ఉండేటువంటివి. ప్రతి నిబంధన కూడా స్థిరముగా ఉండేటువంటిది. ప్రభువు మీతో నాతో చేసిన వాగ్దానము ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఉచితముగా మనకు రక్షణ బాహుళ్యమును కలుగ చేశారు. ఆ రక్షణ ఎవరైతే పొందుకుంటారో వారందరూ ప్రభువుని ఎంతమంది అయితే అంగీకరిస్తారో వారు మంచి బుద్ధి జ్ఞానముల సమృద్ధిని పొందుకుంటారు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఐశ్వర్యము కష్టపడితే ఐశ్వర్యము ఏదో రకంగా ఈ లోకంలో సంపాదించాలని ప్రయత్నాలు అనేక మంది చేస్తూ ఉంటారు. అయితే నిజమైన ఐశ్వర్యము, నిజమైన ఐశ్వర్యవంతుడు ఎవరు అనంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు మాత్రమే. వారు ఈ లోకములో ఐశ్వర్యవంతులు అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు దేవునితో ఒక నిబంధన చేసుకో. ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించు. ఆయన రక్షణను ఎప్పుడు కూడా కోల్పోవద్దు. ఆయన నీకు బుద్ధిని, జ్ఞానాన్ని, సంపదను, సమృద్ధిని నీకు కలుగు చేస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఏదైతే నియమించారో అవన్నీ కూడా శాశ్వతముగా ఉండేటువంటివి. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమతో మిమ్మలను ప్రేమించేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఐష్క ఐశ్వర్యము ఐశ్వర్యము లేదు అని ఒకవేళ బాధపడుచూ ఉంటే ప్రభు యందు భయభక్తులు కలిగి ఉండు. అదే నీకు గొప్ప ఐశ్వర్యముగా దేవుడు మారుస్తారు. నీ అవసరాలు కొరతలు తీరుస్తారు. నీకు సమృద్ధిని కలుగు చేస్తారు. రక్షణ బాహుళ్యముతో నిన్ను అభిషేకించి మంచి బుద్ధిని జ్ఞానాన్ని నీకు కలిగించి ఆయన సమృద్ధిగా నిన్ను దీవిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలతో నాయన, మీరు వేల సంవత్సరాల క్రితమే ఈ భూమికి పునాది వేయబడక మునిపే నాయన ఒక నిబంధనను చేసి ఉన్నారు తండ్రి. అయ్యా, బిడ్డలను దీవించండి ప్రభువా. రక్షణ బాహుళ్యమును దయచేయండి నాయన. అయ్యా, మీరే బుద్ధి జ్ఞానమును దయచేసి సమృద్ధిని బిడ్డలకు దయచేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. పరిశుద్ధుడా, ఐశ్వర్యమును దయచేయమని అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆత్మీయమైన ఐశ్వర్యము అయ్యా, ఈ లోకములో మీ జ్ఞానము అయ్యా, మంచి ఐశ్వర్యమును నాయన, విలువ కట్టలేనటువంటి ఐశ్వర్యాన్ని బిడ్డలకు దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఏ బిడ్డ కష్టంలో ఉన్నారో మీకు తెలుసు ప్రభువా. మీరే ప్రతి కష్టాన్ని తొలగించమని, మీరే బిడ్డలకు నాయన ఆశ్రయ పట్టణముగా ఉండమని, రక్షణ బాహుళ్యముగా ఉండమని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాను తండ్రి. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని, మీరే నాయన బిడ్డలతో, అయా బిడ్డలు మీతో ఒక మంచి నిబంధన చేసుకొని ముందుకు వెళ్ళడానికి సహాయము చేయమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. అనేక మంది మన డైలీ అనుదినము దేవుని యొక్క వాగ్దానాన్ని చూస్తూ వారి యొక్క కార్యములోనికి వెళుతూ ఉన్నారు. అనేక మంది బలపరచబడుతూ ఉన్నారు. అనేక మంది దీవించబడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నూతనంగా చూస్తున్నటువంటి మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. వాగ్దానమును ప్రకటించడమే కాదు, వాగ్దానమును పొందుకోవాలంటే ప్రభు చెప్పినటువంటి సత్యాన్ని, లోతైనటువంటి అంతర్లీనమైనటువంటి అర్థాన్ని మీకు తెలియపరిచేటువంటి ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా చక్కగా దేవునిలో బలపడుతూ మీరు కూడా అనేకులకు షేర్ చేస్తూ అనేకులకు దీవెనకరంగా మీరు ఉండాలని సహకరిస్తున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మీ ప్రార్థన అవసరత నాకు తెలియపరచండి. తప్పకుండా నేనే స్వయంగా ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.